Hi friends, welcome back to my channel. మిత్రులారా, రేపటి నుంచి అయితే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ స్టార్ట్ అయిపోతుంది. అన్నట్టు ఇది సెకండ్ ఫేజ్ కాదు, ఇది ఫైనల్ ఫేజ్. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. ఈ సంవత్సరానికి ఇదే ఆఖరి ఫేజు. కాబట్టి ఎవరైతే నెక్స్ట్ ఫేజ్ వెబ్ కౌన్సిలింగ్కి అటెండ్ కాబోతున్నారో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఈ ఫైనల్ ఫేజ్ సీట్ అలాట్మెంట్లో మీకు ఎక్కడైతే సీట్ వస్తుందో, ఏ కాలేజ్ అయితే వస్తుందో, ఏ బ్రాంచ్ అయితే వస్తుందో అదే మీకు ఫైనల్. ఒక్కసారి ఫైనల్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ జరిగిన తర్వాత ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ ఆటోమేటిక్గా పోతుంది. ఫైనల్ ఫేజ్లో వచ్చిన సీట్ అలాట్మెంటే మీకు ఫైనల్. కాబట్టి ప్రతి ఒక్కరూ చాలా కేర్ఫుల్గా ఆప్షన్స్ పెట్టుకోండి. అయితే మిత్రులారా, ఈ ఫైనల్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు చాలామంది రకరకాల టిప్స్ చెప్తూ ఉంటారు, రకరకాల డౌట్స్ క్లారిఫై చేస్తూ ఉంటారు. ఏది ఏమైనా కానీ నా విషయానికి వచ్చేసరికి ప్రధానంగా ఒక మూడు పాయింట్ల గురించి అయితే చెప్తాను. ఈ మూడు పాయింట్లు చాలా కేర్ఫుల్గా వినండి. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసి ఫస్ట్ ఫేజ్లో ఏ ఏ ఆప్షన్స్ పెట్టారో దానికన్నా బెటర్ ఆప్షన్సే పెట్టండి. ఎందుకంటే ఈ ఫైనల్ ఫేజ్లో మీకు ఎక్కడైతే సీట్ వస్తుందో అదే ఫైనల్ కాబట్టి మీరు అక్కడికి వెళ్ళే జాయిన్ అవ్వాలి. కాబట్టి ఒకవేళ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ కన్నా లో ప్రొఫైల్ కాలేజ్ కానీ లేదా ఏదో బ్రాంచ్ పెట్టేస్తే పొరపాటున మీకు ఆ కాలేజ్ వస్తే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన బెటర్ కాలేజ్ కూడా పోయే అవకాశం ఉంది. కాబట్టి సెకండ్ ఫేజ్లో మంచి కాలేజీలు పెట్టుకోండి, మంచి బ్రాంచ్లు మాత్రమే పెట్టుకోండి. వస్తే మంచి కాలేజ్ వస్తుంది, లేకపోతే ఫస్ట్ ఫేజ్లో ఉన్న కాలేజ్ అలానే ఉంటుంది. ఇది number one point. Next second point వచ్చేసి వీలైనంత వరకు ఎక్కువగా ఆప్షన్స్ ఇవ్వడానికే ట్రై చేయండి. అంటే ఎక్కువ కాలేజీలు పెట్టండి, ఎక్కువ ఆప్షన్స్ పెట్టండి, ఇబ్బంది ఏమీ లేదు. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ కదా, తక్కువ పెడితే సరిపోతుంది అనుకోవడానికి లేదు. ఈ కౌన్సిలింగ్ కూడా ఫస్ట్ ఫేజ్ లాగే భావించి అన్ని విధాలుగా పెట్టుకోండి, ఇబ్బంది ఏమి లేదు. కాకపోతే ఫస్ట్ ఫేజ్లో చేసిన తప్పులు మాత్రం ఇక్కడ చేయకండి. మిత్రులారా, ఇది అందరూ గమనించండి. నేను కొన్నిసార్లు సెకండ్ ఫేజ్ సెకండ్ ఫేజ్ అంటున్నాను, ఇది సెకండ్ ఫేజ్ కాదు, మళ్ళీ మీ అందరికీ గుర్తు చేస్తున్నాను, ఇది ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్. అలాగే పొరపాటును కూడా మీకు ఇష్టం లేని కాలేజీలు పెట్టొద్దు. ఏదైనా ఒక బ్రాంచ్ కానీ ఒక కాలేజ్ కానీ మీ ఆప్షన్స్లో పెడుతున్నారంటే అన్ని విషయాలు బాగా పరిశీలించి అన్ని తెలుసుకున్న తర్వాతే మీ ఆప్షన్స్లో పెట్టండి. ఎందుకంటే ఇదివరకు నేను చెప్పినట్టు మన టైం బాగోలేక ఏదో పనికిరాని కాలేజ్ వచ్చేసింది అనుకోండి, మీకు నచ్చిన కాలేజ్ వచ్చేసింది అనుకోండి, మీకు ఇబ్బందులు తప్పవు. ఎందుకంటే ఇంకొక ఆప్షన్ కూడా లేదు. ఖచ్చితంగా మీరు వెళ్ళి జాయిన్ అవ్వాలి, లేదంటే ఆ సీటు వదులుకోవాలి, అంతకన్నా మార్గం అయితే లేదు. అలాగే అన్నిటికన్నా చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, చాలామంది సెకండ్ కౌన్సిలింగ్ కానండి, ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ కానండి, ఆ కౌన్సిలింగ్ అటెండ్ అయినప్పుడు ఈ first phase seat allotment base చేసుకొని ఆప్షన్స్ పెడుతూ ఉంటారు. అలా చేయకండి. అంటే first phase seat allotment base చేసుకొని ఆప్షన్స్ పెట్టడము అంటే ఏంటంటే, బేసిక్గా ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత ఏ ఏ కాలేజీల్లో ఎన్ని వేకెన్సీ సీట్లు ఉన్నాయి, ఫస్ట్ ఫేజ్లో మిగిలిపోయిన సీట్లే ఉన్నాయా, లేకపోతే ఇంక వేరే వేకెన్సీ ఏమైనా ఉన్నాయా, అసలు ఏ బ్రాంచెస్లో ఉన్నాయి అనే మొదలైన డీటెయిల్స్ అన్ని స్టడీ చేసి ఏదో ఇన్ఫర్మేషన్ సంపాదించి దాన్ని బేస్ చేసుకుని ఇస్తుంటారు. అది చాలా తప్పు. ఎందుకంటే సెకండ్ ఫేజ్లో ఎవరు ఏ కాలేజీ ఆప్షన్స్ పెడుతున్నారో మనకు తెలియదు. అంటే స్లైడింగ్ అయితే జరుగుతుంది అంతే తప్ప ఫలానా కాలేజీలో వేకెన్సీ ఉన్నాయి, ఆ కాలేజీలో నేను ఆప్షన్ పెడతాను, ఫలానా కాలేజీలో అసలు వేకెన్సీ లేవు, అక్కడ పెట్టినా వేస్ట్ అనుకోవడం పొరపాటు. ఎందుకంటే ప్రతి ఒక్కరు వాళ్ళు ఇంటర్నల్గా స్లైడింగ్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాడు. టాప్ కాలేజీలో వచ్చినోడు మేబీ ఐఐటి ఎన్ఐటీలు వస్తే వాడు అటు వెళ్ళిపోవచ్చు, అప్పుడు ఆ సీట్లు ఖాళీ అవుతాయి. మీడియం కాలేజ్ వచ్చినప్పుడు టాప్ కాలేజీకి ట్రై చేయవచ్చు, ఇంకా నార్మల్ కాలేజీ వచ్చినప్పుడు మీడియం కాలేజీకి ట్రై చేస్తారు. ఏదేమైనా కానీ కొంత పర్సంటేజ్ ఆఫ్ సీట్లు అయితే స్లైడింగ్ అయితే జరుగుతుంది. కాబట్టి ఆ పర్సంటేజ్ ఆఫ్ సీట్ల కోసం మీరు ఎన్ని ఆప్షన్స్ అయినా పెట్టుకోండి, వచ్చిన నష్టమే లేదు. ఎందుకంటే ఎవరు స్లైడ్ అవుతున్నారో ఏంటనేది ఎవరికి తెలియదు, ఎవరు మనకి ఆప్షన్స్ ఏ ఎక్కడ పెడుతున్నాం ఏంటో మనకు చెప్పరు కదా. కాబట్టి మీకు నచ్చిన కాలేజీలు మీరు పెట్టుకోండి, అంతే తప్ప పలానా కాలేజీలో వేకెన్సీ ఉంది నేను పెడతాను, పలానా కాలేజీలో వేకెన్సీ లేదు నేను పెట్టను అని మాత్రం ఆలోచించకండి. ఎందుకంటే పలానా కాలేజీలో వేకెన్సీ లేదంటే వాడు నెక్స్ట్ వేరే కాలేజీకి పెట్టొచ్చు, నెక్స్ట్ వేరే కాలేజీలో వాడికి సీట్ వస్తే మరి సీట్ అక్కడ వేకెన్సీ పొజిషన్లోకి వస్తుంది కదా. ఆ వేకెన్సీ ఉందా లేదనుకుని మనకి ఎలా తెలుస్తుంది? మనకి ఎవరికి తెలియదు కదా, ఎవరు ఏ ఆప్షన్స్ పెడుతున్నారో మనకు తెలియదు కదా. కాబట్టి అవన్నీ చాలా మంది చెప్పిన ప్రిడిక్షన్స్ ప్రకారం ఆ కాలేజీలో వేకెన్సీ ఉంది, ఇక్కడ వేకెన్సీ ఉంది, అలా అక్కడ వేకెన్సీ ఉంది, అవన్నీ మీరు పట్టించుకోకండి. ఎవరు ఏం చెప్పినా మీరు పట్టించుకోవద్దు. మీకు ఏ కాలేజీ బెటర్ అనిపిస్తే ఆ కాలేజీ పెట్టండి, ఏ బ్రాంచ్ బెస్ట్ అనిపిస్తే ఆ బ్రాంచ్ పెట్టండి. వస్తే బెటర్ వస్తుంది, లేకపోతే ఫస్ట్ది ఉండిపోతుంది, వచ్చిన నష్టమే లేదు. వీలైనంత వరకు ఎక్కువగా ఆప్షన్స్ పెట్టండి, ఎక్కువ కాలేజెస్ పెట్టండి. అలాగే మిత్రులారా, గత నాలుగైదు సంవత్సరాల నుంచి మనం పరిశీలించినట్టయితే ప్రతిసారి కూడా ఫైనల్ ఫేజ్ అని మెన్షన్ చేస్తూ నెక్స్ట్ మళ్ళీ స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్ అనేది ఇచ్చేవాళ్ళు. చాలామంది పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసుకునేవాళ్ళు. దాన్ని బేస్ చేసుకొని ఈవెన్ ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ అన్నప్పటికీ స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్ అని చెప్పేసి ఇంకొక ఫేజ్ అయితే రిలీజ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం ఆ పరిస్థితులు అయితే కనిపించడం లేదు. ఈ సెకండ్ ఫేజ్ ఏదైతే అనుకుంటున్నామో చాలా క్లియర్గా రాశారు, ఇదే ఫైనల్ ఫేజ్ అని. ఇప్పుడు పరిస్థితులు కూడా గత మాదిరిగా ఉండేటట్టు అయితే కనిపించడం లేదు. కాబట్టి మీ అందరూ ఇదే ఫైనల్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ అని భావిస్తూ చాలా కేర్ఫుల్గా వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోండి. ఫస్ట్ ఫేజ్లో ఏ ఏ మిస్టేక్స్ అయితే చేశారో ఆ మిస్టేక్స్ ఇక్కడ చేయకండి. మీ అందరికీ ఆల్ the best.